ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. గ్రామీణ ప్రాంత నిరుపేదల ఆరోగ్యమే మహాభాగ్యం దిశగా ముందుకు సాగడం కోసమే ఉచిత కంటి చికిత్స శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రముఖ అమెరికా వైద్యులు కల్వకుంట్ల లక్ష్మణరావు తెలిపారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని పీపుల్స్ దవాఖానలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రముఖ వైద్యులు, మాజీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు చింతోజు శంకర్ తో కలిసి మాట్లాడారు. ఇక కల్వకుంట్ల రమాదేవి స్మారకార్థం శ్రీ గాద గ్రామానికి చెందిన అమెరికా ప్రముఖ ఫిజిషియన్ వైద్యులు లక్ష్మణరావు శంకర్ నేత్రాలయం ఎంఈఎస్యు హైదరాబాద్ వారి సౌజన్యంతో ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉచిత కంటి చికిత్స శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. 7వ తేదీ నుండి 14వ తేదీ వరకు వారం రోజుల పాటు ఈ ఉచిత కంటి చికిత్స శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. మొదట 4 రోజుల పాటు కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఆపరేషన్లతో పాటు కంటి అద్దాలు, లెన్స్, మందుల వంటివి ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు ఈ ఉచిత కంటి చికిత్స శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ శిఖరానికి వచ్చిన వారికి మధ్యాహ్న భోజన సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నట్లుగా తెలిపారు. కావున గ్రామీణ ప్రాంత ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ ఉచిత కంటి చికిత్స శిబిరాన్ని మండల ప్రజలతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో నరేందర్ రావు, రాజు, ఎల్లం తదితరులున్నారు.
ఒరిజినల్గా మా ఊరు శ్రీగాద. శ్రీగాద నేను గంభీరావుపేటలో హై స్కూల్ కంప్లీట్ చేసినాను. కంప్లీట్ చేసి మన కేఎంసి వరంగల్లో మెడికల్ కాలేజ్ చేసినాము. శంకర్ సార్ డాక్టర్ అప్పుడు మా సీనియర్ అక్కడ. అప్పటి నుంచి అదే టచ్లో ఉన్నాము. అయితే ఇప్పుడు ఇక్కడ క్యాంపు పెడుతున్నాం. ఏంటంటే వైఫ్ స్మారకార్థము రమాదేవి మెమోరియల్గా పెడుతున్నాము. నేను క్యాంపులు ఏంటంటే బేసిక్గా శంకర నేత్రాలయ వాళ్ళు వచ్చి మొత్తం వాళ్ళ టీం తీసుకొని వస్తారు. డాక్టర్లు 2 వెహికల్ తీసుకొని వస్తారు. వచ్చి ఫస్ట్ 2-3 రోజులు మొత్తం స్క్రీనింగ్ చేస్తారు. ఐ ఎగ్జామ్ చేసి ఎవరెవరికి ఆపరేషన్ కావాలనో మళ్ళీ వాళ్ళను క్యాంప్లోకి పిలిపించి ఇక్కడే సర్జరీ చేస్తాం. బయటకు ఎక్కడ పోవాల్సిన పని లేదు. ఆ 2 బస్సులున్నాయి బయట, అందులోనే మొత్తం సర్జరీ చేసి మళ్ళీ సర్జరీ అయిన తర్వాత కూడా ఫాలో అప్ అవుతారు. ఫాలో అప్ అయ్యి రిలీజ్ చేస్తారు. అట్లా ఇక్కడ నుంచి ఇప్పుడు రేపటి నుండి 14 వరకు ఇక్కడే ఉంటాం మొత్తం. అదే ఇక వచ్చిన వాళ్ళందరికీ స్క్రీన్ చేసి ఉచితంగా భోజనం కూడా అరేంజ్ చేస్తున్నాం మధ్యాహ్నం అయ్యప్ప గుడిలో.
అయ్యప్ప స్థలం వచ్చేసి అయ్యప్ప గుడి,
స్థలము అయ్యప్ప గుడి,
ముస్తాబాద్.
ముస్తాబాద్.
అయితే అది డాక్టర్ లక్ష్మణరావు గారు నా దగ్గర నా ఎంబీబీఎస్ మిత్రులు. వారు సిరిగాద వాస్తవ్యులు. వారు అమెరికాలో ఫేమస్ డాక్టర్, ఫిజిషియన్. వారు ఈ మాతృభూమి మమకారంతో వారి సతీమణి స్వర్గీయ రమాదేవి వారి స్మారకార్థం ఈ కంటి శిబిరం ఈ అయ్యప్ప స్వామి టెంపుల్లో నిర్వహిస్తారు. ఈ శిబిరంలో అవుట్ పేషెంట్ అంటే కంటి పరీక్షలు మరియు ఆపరేషన్లు ఇవన్నీ ఉచితంగా చేయబడును. మరియు మధ్యాహ్నము భోజన సదుపాయం కూడా ఉన్నది. ఈ సిరిసిల్ల ప్రజలు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని మీ అందరి సిరిసిల్ల ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కదా.